ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి, టీడీపీ అధినేత చంద్రబాబుకు అందిన సర్వేల్లో ఏముంది? సంకేతాలు ఎలా ఉన్నాయి? ఏపీలో ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతుంది. పార్టీలు పైకి గెలుపుపైన ధీమాగా ఉన్నా లోలోపల మాత్రం డైలమాతో ఉన్నట్లు స్పష్టం అవుతుంది. పార్టీల అధినేతలు మాత్రం పోలింగ్ సరళిపైన పూర్తి స్థాయి సమాచారం తెప్పించుకుంటున్నారు. నియోజకవర్గాల వారీగా వచ్చిన నివేదికలతో పాటు సర్వే సంస్థల రిపోర్ట్స్పై కసరత్తు చేస్తున్నారు. ఫలితంపైన జగన్, చంద్రబాబు పూర్తి స్పష్టతతో ఉన్నారు. పార్టీ కేడర్కు ఇద్దరు నేతలు ఫలితంపైన క్లారిటీ ఇస్తున్నారు. ఏపీలో పోలింగ్ ముగిసిన రెండు వారాలు అయింది. పోలింగ్ సరళిపైన అభ్యర్థుల నుంచి పార్టీ అధినేతల వరకు పూర్తి స్పష్టతతో ఉన్నారు. కొందరు గెలుపుపైన ధీమాతో ఉండగా మరికొందరు మాత్రం డైలమాలో కనిపిస్తున్నారు. ఇదే సమయంలో అటు వైసీపీ, ఇటు కూటమి కోసం పలు సర్వే సంస్థలు పనిచేశాయి. ఓటింగ్ జరిగిన రోజు ఓటర్ నాడి పసిగట్టే ప్రయత్నం చేశాయి. తమ సర్వేల్లో తేలిన లెక్కలను సంస్థలు సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబుకు అందించారు. జగన్ పోలింగ్ పూర్తయిన వెంటనే రెండు రోజుల పాటు పూర్తి పూర్తిగా ఓటింగ్ ఎవరికి అనుకూలంగా జరిగిందనే అంశంపైన కసరత్తు చేశారు. మూడు సంస్థల ముఖ్యులతో సుదీర్ఘ సమావేశం నిర్వహించారు. పోలింగ్ కేంద్రాల నుంచి నియోజకవర్గాల వారీగా సామాజిక లెక్కలు, పథకాల లబ్ధిదారులు, వైసీపీ అనుకూల, ప్రతికూల ఓటింగ్పైన చర్చించారు. అంతిమంగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఐప్యాక్ టీంతో సమావేశం సమయంలో తాము రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని సీఎం జగన్ ధీమా వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు, ఇరవై రెండు ఎంపీ సీట్ల కంటే ఎక్కువగా ఈసారి వైసీపీ కైవసం చేసుకోబోతోందని జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. దేశం మొత్తం జూన్ నాలుగున తమ వైపు చూస్తుందని జగన్ చెప్పుకొచ్చారు. స్వతంత్రం ఏర్పడ్డ తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి తానే అని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే పోలింగ్ సరళి చూసిన తర్వాత వైసీపీలోనూ జగన్ చెప్పింది సాధ్యమేనా అనే చర్చ మొదలైంది. ఎక్కడైనా సరే పోస్టల్ బ్యాలెట్లు, పెరిగిన ఓటింగ్ శాతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడం సర్వసాధారణంగా వస్తూ ఉంది. గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో పెరిగిన ఓటింగ్ శాతం ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మారింది. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం కొత్త లెక్కలకు శ్రీకారం చుట్టారు. పెరిగిన ఓటింగ్ శాతం తాము అందించిన సంక్షేమ పథకాల లబ్ధిదారులు, వచ్చిన మార్పును చూసి చదువుకున్న విద్యావంతులు వచ్చి ఓటేయడం వల్లనే ఓటింగ్ శాతం పెరిగింది అని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే ఫలితం ఎలా ఉండనుంది అనేది వేచి చూడాలి. జగన్ చెప్పినట్టు జూన్ నాలుగున స్పష్టమవుతుంది.